నమస్కారం, maagulf న్యూస్కి స్వాగతం. ప్రతిరోజు ఆరు దేశాల తాజా వార్తలు మీకు అందించబడుతున్నాయి. రియాద్ మెట్రోలో వార్షిక టికెట్లు మరియు విద్యార్థుల కోసం టర్మ్ టికెట్ల ధరలను పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అథారిటీ ప్రకటించింది. ఇవి జనవరి ఒకటి నుంచి అమల్లోకి వస్తాయి. వార్షిక టికెట్లు డిజిటల్ మరియు ప్లాస్టిక్ రెండు రూపాల్లోనూ ప్రయాణికులందరికీ అందుబాటులో ఉంటాయని అథారిటీ స్పష్టం చేసింది. వీటిలో స్టాండర్డ్ క్లాస్ టికెట్ ధర ఎస్ఆర్ ఒక వెయ్యి రెండు వందల అరవై మరియు ఫస్ట్ క్లాస్ టికెట్ ధర ఎస్ఆర్ మూడు వేల నూట యాభైగా ప్రకటించారు. పాఠశాల మరియు విశ్వవిద్యాలయ విద్యార్థుల కోసం సెమిస్టర్ టికెట్లను కూడా ప్రకటించింది. ఇవి డిజిటల్ మరియు ప్లాస్టిక్ రెండు రూపాల్లోనూ అందుబాటులో ఉంటాయి. ఈ టికెట్లు కేవలం స్టాండర్డ్ క్లాస్లో మాత్రమే ఎస్ఆర్ రెండు వందల అరవై ధరకు అందుబాటులో ఉంటాయి. యాక్టివేషన్ తేదీ నుంచి నాలుగు నెలల పాటు చెల్లుబాటు అవుతాయి. ఇది పూర్తి సెమిస్టర్ను కవర్ చేస్తుందని అథారిటీ తెలిపింది. భారత్తో ఇటీవల కుదిరిన సమగ్ర ఆర్థిక భాగస్వామ్య ఒప్పందం ఒమానైజేషన్ విధానాలను ప్రభావితం చేయదని వాణిజ్యం, పరిశ్రమ మరియు పెట్టుబడి ప్రమోషన్ మంత్రి కైస్ అల్ యూసఫ్ స్పష్టం చేశారు. కార్మిక మార్కెట్ను నియంత్రించడానికి మరియు జాతీయ ప్రయోజనాలను దృఢంగా రక్షించడానికి సుల్తానేట్ చట్టాలున్నాయని వ్యాపార వర్గాలకు హామీ ఇచ్చారు. ఈ ఒప్పందం oman చట్టాలు మరియు నిబంధనలకు పూర్తిగా లోబడి ఉంటుందని, ఉపాధిలో ఒమానీ జాతీయులకు ప్రాధాన్యత కొనసాగుతుందని కైస్ అల్ యూసఫ్ తెలిపారు. భారత్తో సిఈపిఏ ఒప్పందం వాణిజ్యంలో ఒమన్కు అనేక ప్రయోజనాలు ఇస్తుందని అన్నారు. సిఈపిఏ జాతీయ ఆర్థిక వ్యవస్థ పోటీతత్వం మరియు వైవిధ్యీకరణకు మద్దతు ఇస్తుందని, ఎస్ఎంఈలను శక్తివంతం చేస్తుందని మరియు పౌరులకు ఉపాధి అవకాశాలను విస్తరిస్తుందని ఆల్ యూసఫ్ హైలైట్ చేశారు. oman వస్తువులు నాలుగు వందల మిలియన్లకు పైగా భారతీయ వినియోగదారులకు చేరతాయి, ఎగుమతులను బలోపేతం చేస్తాయని తెలిపారు. లాజిస్టిక్స్ మరియు పారిశ్రామిక కేంద్రంగా ఆసియా మార్కెట్లకు ప్రవేశద్వారంగా oman స్థానాన్ని బలోపేతం చేస్తుందని అన్నారు. oman భారత్ ఆర్థిక సహకారాన్ని మరింతగా పెంచడంలో, వాణిజ్యం మరియు పెట్టుబడులకు కొత్త మార్గాలను తెరవడంలో సిఈపిఏ ఒక ప్రధాన వ్యూహాత్మక అడుగుగా అభివర్ణించారు. షేక్ మహమ్మద్ బిన్ జాయద్ రోడ్డుపై ఓ కారు ప్రమాదానికి గురైంది. అయితే ఆ ప్రమాదానికి డ్రైవర్ స్పృహ కోల్పోవడమే కారణమని dubai పోలీసులు తెలిపారు. ఈ కారణంగా వాహనం అదుపు తప్పి కాంక్రీట్ బారియర్ను ఢీకొట్టిందని వెల్లడించారు. ఈ ప్రమాదంలో వాహనంలో ఉన్న వారు గాయాలతో బయటపడ్డారని dubai పోలీసుల general department of traffic director brigadier Juma Salem bin Suwaidan తెలిపారు. ఈ ప్రమాదం నేపథ్యంలో dubai పోలీసులు వాహనదారులను హెచ్చరిస్తూ అలర్ట్ జారీ చేశారు. బాగా అలసిపోయినప్పుడు, మగతగా ఉన్నప్పుడు లేదా తక్కువ లేదా అధిక బ్లడ్ షుగర్, అధిక రక్తపోటు, మానసిక రుగ్మతలు లేదా ఆకస్మిక స్పృహ కోల్పోవడం వంటి ఆరోగ్య పరిస్థితులను ఎదుర్కొంటున్నప్పుడు డ్రైవింగ్కు దూరంగా ఉండాలని, లేదంటే తీవ్రమైన ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుందని హెచ్చరించారు. అయితే కొందరు డ్రైవర్లు ఇవి చిన్న లక్షణాలే అనుకుంటారని, కానీ డ్రైవర్ కొన్ని సెకన్లలో పూర్తి నియంత్రణను కోల్పోవచ్చని, ఇది వారి జీవితాన్ని మరియు ఇతరుల జీవితాలను ప్రమాదంలో పడేస్తుందని బ్రిగేడియర్ జుమా సలేం బిన్ సుబైదాన్ తెలిపారు. స్పృహ కోల్పోవడం అత్యంత ప్రమాదకరమైన కారణాల్లో ఒకటి అని గుర్తు చేశారు. Touristic enterprises company Al Akila beach redevelopment ప్రాజెక్టును ప్రారంభించినట్లు ప్రకటించింది. ఇది సముద్ర తీర ప్రాంతాలను మెరుగుపరచడం, kuwait పర్యాటక మరియు వినోద రంగాన్ని పెంపొందించడం లక్ష్యంగా పెట్టుకుందని T E C chief executive officer Anwar Al Haila తెలిపారు. ఆయన్ రియల్ ఎస్టేట్ కంపెనీ ఈ ప్రాజెక్టుకు మద్దతిస్తుందని వెల్లడించారు. ప్రాంతీయ పర్యాటక మరియు విశ్రాంతి గమ్యస్థానంగా kuwait స్థానాన్ని బలోపేతం చేస్తుందన్నారు. ప్రైవేట్ రంగంతో భాగస్వామ్యంలో తీర ప్రాంతాలను అభివృద్ధి చేయాలనే టీఈసీ వ్యూహంలో భాగంగా ఈ ప్రాజెక్టును చేపట్టినట్టు తెలిపారు. దాదాపు అరవై వేల చదరపు మీటర్ల విస్తీర్ణంలో ఉన్న ఈ ప్రాజెక్టు విస్తరించింది. ఇందులో పిల్లల కోసం ఇండోర్ ఎంటర్టైన్మెంట్ హాల్, ఓపెన్ మరియు వాటర్ ప్లే ఏరియాలు, సముద్ర దృశ్యాలతో కూడిన హెల్త్ క్లబ్, రెస్టారెంట్లు మరియు కేఫ్లు, డ్రైవ్ త్రూ సర్వీస్ యూనిట్లు ఉంటాయని ప్రకటించారు. టెలికమ్యూనికేషన్స్ రెగ్యులేటరీ అథారిటీ bahrain రాజ్యంలో శాటిలైట్ డైరెక్ట్ టు డివైస్ సేవలను ప్రారంభించినట్లు ప్రకటించింది. ఇది దేశ టెలికమ్యూనికేషన్ల రంగంలో ఒక ముఖ్యమైన మైలురాయిని సూచిస్తుందని తెలిపింది. gulf కోఆపరేషన్ కౌన్సిల్లో శాటిలైట్ డైరెక్ట్ టు డివైస్ సేవలను అమలు చేసిన మొదటి దేశంగా bahrain స్థానాన్ని బలోపేతం చేయడంలో ఒక ప్రధాన అడుగుగా భావిస్తున్నారు. సముద్రం, నేలపై నెట్వర్క్ కవరేజ్ లేని ప్రాంతాల్లో మొబైల్ ఫోన్లను నేరుగా కనెక్ట్ చేయడానికి వీలు కల్పిస్తుందని telecommunications regulatory authority general director Philip Marnick పేర్కొన్నారు. ఉపగ్రహ డైరెక్ట్ టు డివైస్ సేవలు దేశవ్యాప్తంగా కనెక్టివిటీని మెరుగుపరచడానికి ఉపయోగపడుతుందని వెల్లడించారు. qatar పర్యాటక రంగం రెండు వేల ఇరవై ఐదులో మెరుగైన పనితీరును కనబర్చింది. రెండు వేల ముప్పై నాటికి ఆరు నుంచి ఏడు మిలియన్ల వార్షిక సందర్శకులను మరియు పర్యాటకం నుంచి పది మరియు పన్నెండు శాతం మధ్య జీడీపీ సహకారాన్ని అందించే దిశగా సాగుతోంది. ఈ మేరకు ఆక్స్ఫర్డ్ బిజినెస్ గ్రూప్ నివేదిక పేర్కొంది. బలమైన ప్రాంతీయ కనెక్టివిటీ, బిజీ ఈవెంట్స్ క్యాలెండర్ ఈ విజయానికి కారణమని తెలిపింది. టూరిస్ట్ మార్కెట్ డిమాండ్, బిజినెస్ మరియు ఈవెంట్ ఆధారిత ప్రయాణం ఏడాది పొడవునా స్థిరంగా కొనసాగిందని పేర్కొంది. గత సంవత్సరంతో పోలిస్తే బుకింగ్లలో స్థిరమైన వృద్ధిని నమోదు చేసినట్లు, ఏడాది పొడవునా స్థిరమైన డిమాండ్ ఉందని స్థానిక ట్రావెల్ ఏజెన్సీలో సేల్స్ మేనేజర్ అహ్మద్ అట్టా తెలిపారు. జీసీసీ మార్కెట్ల నుండి ప్రాంతీయ సందర్శకుల రాకతో పాటు ఈవెంట్ ఆధారిత ప్రయాణాలు కూడా బాగా పెరిగాయని తెలిపారు. ఇటీవల ముగిసిన ఫిఫా అరబ్ కప్తో సహా హై ప్రొఫైల్ క్రీడా కార్యక్రమాలు హోటల్ బుకింగ్స్, విమాన బుకింగ్లు మరియు గ్రౌండ్ సర్వీసులలో గణనీయమైన పెరుగుదలను సృష్టించాయని, అయితే పెద్ద ఎత్తున ప్రదర్శనలు, సాంస్కృతిక ఉత్సవాలు మరియు వ్యాపార కార్యక్రమాలు కార్పొరేట్ మరియు ఎంఐసిఈ విభాగాల నుంచి డిమాండ్ పెంచాయని నివేదిక తెలిపింది.
ఇవి మా గల్ఫ్ న్యూస్ విశేషాలు. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.